అది 2005 అక్టోబర్ నెల. తన స్వగ్రామం నుండి వచ్చిన ఒక ఫోన్ కాల్ తన సేవా కార్యక్రమాలకు బీజం వేసింది. ఒక పేద వ్యక్తి చనిపోయి దహన సంస్కారాలకు కూడా డబ్బులు లేని స్థితి. ఆ విషయం తెలుసుకున్న డాక్టర్ నాగం తిరుపతి రెడ్డి గారు వెంటనే స్పందించి ఆర్థిక సహాయం అందించారు. నాడు మొదలు నేటి వరకు తన గ్రామం నాగాపూరు, మండలం రేవల్లే, జిల్లా వనపర్తి వరకు పేదవారు ఎవరు మరణించినా తన సహాయం అందుతూనే ఉంది. వీటితో పాటు పేద విద్యార్థుల చదువు, వితంతువులకు సహాయం అందుతూనే ఉన్నాయి. నేటికి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక్కసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాము. చేసిన సహాయం చెప్పుకుంటే పోతుంది అంటారు, కానీ చెబితేనే దాని ప్రేరణగా పొంది ఒక 10 మందికి సహాయం చేసిన డాక్టర్ నాగం తిరుపతి రెడ్డి గారి సంకల్పం నెరవేరుతుంది. ఆయన సంకల్పం గొప్పది. గొప్ప మనసుతో ఆయన చేస్తున్న సహాయానికి దైవం ఎప్పుడూ తోడుంది. ఎందుకంటే కరోనా లాంటి సంక్లిష్ట పరిస్థితులు, వ్యాపారంలో ఒడిదొడుకులు ఎన్ని ఎదురైనా తన ప్రయత్నం నిర్విఘ్నంగా కొనసాగుతూనే ఉంది. తాను ఇప్పటి వరకు చేసిన శతాధిక హోమాలు, బాలాపూర్ లడ్డు ప్రసాదము, శతాధిక దేవాలయాల నిర్మాణము ఇవన్నీ కూడా తన సంకల్ప బలానికి తోడయ్యాయి. భవిష్యత్తులో కూడా డాక్టర్ నాగం తిరుపతి రెడ్డి గారికి సహాయం చేసే శక్తిని భగవంతుడు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.